ఆదాము అవ్వకు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, భూమిని నిండించండి, భూమిని నిండించండి, భూమిని నిండించినట్లుగా విస్తరించండి, ప్రతి చోటును ఖాళీ లేకుండా మీతో నింపబడాలి. దేవుడు ఏ విశ్వాసంతో ఒక ప్రాజెక్టును మనిషికి ఇచ్చాడు? దేవుడు ఆశీర్వదించాడు. మీ పక్కన వాళ్ళతో చెప్పండి, ఆశీర్వదింపబడిన జీవితం అనగా దేవుడు ఆశీర్వదించాడు అంటే అది దేవుని యొక్క ప్రాజెక్టు, అదొక పెద్ద ప్రాజెక్ట్ లాంటిదన్నమాట. దేవుని ఉద్దేశం అది, దేవుని యొక్క ఆలోచన అది. నీవు ఉన్న చోట నీలాంటి మనుషులుతో ఆ ప్రాంతం నింపబడాలి. అవునా కాదండి? కదా. మనం ఒక కాలనీలో ఉన్నామనుకోండి, ఆ కాలనీని విడిచిపెట్టి, ఆ ఇరుగు పొరుగు వారిని విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్తామండి? చెప్పాలండి. ఎక్కడికైనా మనం వెళ్ళాలంటే మనం ఉన్నటువంటి ప్రాంతాన్ని మనము ఈజీగా వదిలిపెట్టాలంటే పక్కింటి వాళ్ళు పుల్లలు పెట్టాలండి మన మీద, కదా. పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, ముందింటి వాళ్ళు, పప్పు ఇవ్వమంటే పురుగు పట్టిన పప్పు ఇవ్వాలండి మనకు. ఛీ అసలు. మరి కొంచెం షుగర్ ఇవ్వమంటే వాళ్ళు ఏం చేయాలంటే ఏదన్నా చేదుది ఇవ్వాలన్నమాట. రెండు వంకాయలు ఇవ్వమంటే పుచ్చిపోయిన వంకాయలు ఇవ్వాలండి. ఛీ, ఈ మనుషుల మధ్యలో నేను ఉండనే ఉండను అని వెళ్ళిపోతాం, వెళ్ళిపోమండి. అలా కాకుండా ఒక వంకాయ అంటే కిలో వంకాయలు ఇచ్చారనుకోండి, మనం అక్కడి నుంచి వెళ్ళిపోతామండి. మనం ఒక కొంచెం ఇంత కప్పు పాలు ఇవ్వండి అంటే ఒక లీటర్ లీటర్లు ఒక టిన్ను తెచ్చుకొచ్చి ఇంట్లో పెట్టారనుకోండి, ఆ ప్రాంతం నుంచి మనం పోతామా? చెప్పాలండి, చెప్పాలి. మనుషులము మన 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 మనకు అనుకూలమైన మన వాళ్ళతో మనం ఉన్న ప్రాంతం నిండాలని కోరుకోవాలి. హల్లెలూయా. మనము కొన్ని చోట్ల కొన్ని విలేజెస్ నేను చూశానండి. కొన్ని కొన్ని గ్రామాల్లో గ్రామం అంతా ఒకవైపు ఉంటుంది, మరి క్యాథలిక్స్ ఉంటే క్యాథలిక్స్ ఒకవైపు, క్రిస్టియన్స్ ఉంటే క్రిస్టియన్స్ ఒకవైపు, మిగతా వాళ్ళతో కలిసి ఉండరు విలేజెస్లో. సిటీలో అట్లా ఉంటుంది కానీ చర్చి కట్టుకుంటే చర్చి చుట్టే ఫ్యామిలీస్ ఉంటాయండి. చర్చి ఉంటే చర్చి చుట్టూ, ఉదాహరణకు టెంపుల్ ఉందనుకోండి, టెంపుల్ చుట్టూ వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. మస్జిద్ ఉందనుకోండి, ఆ దరిదాపుల్లోనే వాళ్ళు ఉండాలని ఇష్టపడతారు. కారణం ఏంటంటే మనిషికి ఒక స్వభావం ఉంది, అదేంటంటే నా వాళ్ళు ఉన్న చోట నేను ఉండాలి, నేను ఏ విశ్వాసంలో ఉన్నానో ఆ విశ్వాసంలో ఉన్న వాళ్ళ మధ్యలో నేను ఉండాలి. దేవుడు కూడా ఏం చేస్తూ ఉన్నాడంటే మనిషి దేవుని దృష్టిలో మనిషి అనే ఒక జాతిని దేవుడి భూమి మీద ఆదామును అవ్వను మాత్రమే దేవుడు చేశాడు. ఇంకా మిగిలిన మనుషులందరూ కూడా ఆదాము అవ్వలో నుంచే బయటకు వచ్చారు.
ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, దేవుని రాజ్యం యొక్క సిస్టమ్ ఇది, దేవుని యొక్క విశ్వాసం ఇది, దేవుని యొక్క ప్రాజెక్ట్ ఇది. ఆదాము అవ్వకు ఒక ప్రాజెక్ట్ ఇస్తే వాళ్ళ ద్వారానే అది జరుగుతూ పోవాలి. అలానే ఈరోజు మన క్రైస్తవ జీవితంలో కూడా దేవుడు ఉన్నాడండి. అందరూ చెప్తారు, నాలో దేవుడు ఉన్నాడు, నేను దేవుణ్ణి ధరించుకున్నాను, నేను అభిషక్తుని ధరించుకున్నాను, రాజులకు రాజు ప్రభులకు ప్రభుని నేను ధరించుకున్నాను. ఆయన ఉన్నాడు కనుక నేనున్న చోట దేవుని రాజ్యం ఉంది, నేనున్న చోట దేవుని రాజ్యం ఉంది. నేను ఎక్కడైతే ఉంటానో అక్కడ దేవుని రాజ్యం పనిచేస్తుంది, దేవుని దూతలు పనిచేస్తున్నారు.